హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా ఎప్పుడు ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలను బాబా గారిని తీర్చేయాలని చెప్పేసి మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా బాబా గారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు Sai baba pilupu ద్వారా ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ మల్బ మరో నలభై ఎనిమిది గంటల్లో నీ జీవితంలో జరగబోయేది ఇదే. గదిలో కూర్చొని ఒంటరిగా రహస్యంగా మాత్రమే విను తల్లి. నీ బంధం నీకు దూరం అవ్వబోతుంది, జాగ్రత్త. ఆ బంధం ఎందుకు దూరం అవ్వబోతుంది? నువ్వు చేస్తున్న తప్పులు పొరపాట్లు కారణమా? దానికి నువ్వు కారణమా? లేకపోతే వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళిపోతున్నారా? ఆ బంధమే నీకు దూరం అవ్వాలని అవుతుందా? మరో నలభై ఎనిమిది గంటల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది? ఇంతకీ ఆ బంధం ఏమిటి? ఆ బంధం నీ జీవితంలో అంత ముఖ్యమైనదా కాదా? ఇంతకీ ఆ బంధం ఏంటి అని తెలుసుకోవాలనుందా బిడ్డ? అయితే ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా నీ సాయి చెప్పే మాటలు ఒక రెండు నిమిషాలు విన్నావు అంటే ఆ బంధం ఏ బంధమో, ఎందుకు దూరం అవ్వాలి అని చెప్పి అనుకుంటుందో, ఎందుకు దూరం కావాల్సి వస్తుందో, దానికి కారణం నువ్వా లేదా బంధమా విడిపోవాలనుకుంటుందా, ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. నువ్వు ఎలా కాపాడుకోవాలో కూడా అర్థమవుతుంది. ఒకవేళ ఎటువంటి పరిస్థితిలోనైనా సరే ఆ బంధం నీకు దూరం అయితే నువ్వు ఎంత బాధపడతావో కూడా అర్థమవుతుంది. ఏ కారణం చేతనైనా నిర్లక్ష్యంతో నువ్వు వదిలేసుకున్నా కూడా నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు బిడ్డ. జాగ్రత్త, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒంటరిగా మాత్రమే విను. ఎవరి కంట ఎవరి చెవిన పడకుండా నువ్వు మాత్రమే వినాల్సిన రహస్యమైన సందేశం అంటూ బాబాగారు ఈరోజైతే ఒక రహస్యమైన సందేశాన్ని కూడా అర్థం దాగున్న సందేశంతో వచ్చారండి. బాబాగారు ఎందుకు ఇలా పదే పదే హెచ్చరిస్తున్నారు? ఆ దూరం కాబోతున్న బంధం ఏంటి? ఎవరి కారణంగా దూరం అవుతుంది? ఏ తప్పు కారణంగా దూరం అవుతుంది? ఏ పొరపాటు కారణంగా దూరం అవుతుంది? మరో నలభై ఎనిమిది గంటల్లో ఏం జరగబోతుంది? ఎందుకు బాబాగారు గదిలో కూర్చొని ఒంటరిగా రహస్యంగా మాత్రమే వినాలి బిడ్డ అని ఎందుకు అంటున్నారు? ఎందుకు బాబాగారు పదే పదే ఇలా హెచ్చరిస్తున్నారు? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందేనండి. ఎందుకంటే బాబాగారు ఎలాంటి సందేశాలను సూచనలను జారీ చేసినా మన కోసమే. మనం ఏదో చేస్తున్నాం, ఎక్కడో తప్పుటడుగు వేయబోతున్నాం, ఇది ఒక పొరపాటు చేయబోతున్నాం. అందుకే బాబాగారు మనల్ని హెచ్చరించి మంచి దారిలో నడిపించాలని వచ్చారనమాట. ఇక మనం గనక బాబాగారి సందేశాలు సూచనలు అందుకున్నాము అంటే, అందుకని అలా బాబాగారి అడుగుజాడలు నడుచుకుంటూ వెళ్ళి ఒక్కసారి బాబాగారి గొడుగు నీడకు దిగి వెళ్ళిపోయాము అంటే ఇక మన జీవితంలో ఇక ఏ బాధలు బా కష్టాలు మన దారి చేరలేవు. మన చుట్టూ రక్షణ కవచంలాగా, రక్షణ వలయంలాగా సాయినాథుడు, సాయి తండ్రి మన చుట్టూ ఒక రక్షణ కవచాన్ని ఏర్పరుస్తారు. ఏ కష్టము మనల్ని తాకలేదు, ఏ కన్నీళ్ళు మనల్ని తాకలేవు, ఏ చెడు శక్తులు, దుష్ట శక్తులు, చెడు వ్యక్తులు ఎవరు ఏమి కూడా మనల్ని ఏమీ చేయలేరు. అంతలా కాపు కాశారు బాబాగారు. ఇక బాబాగారి సందేశం విందాము. బాబాగారి సందేశం వినబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం మొదలు పెట్టండి. ఎందుకంటే ఇంకొంతమంది సాయి భక్తులకి మన వీడియో రీచ్ అవుతుంది. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేసుకోకుండా చివరి దాకా చూసి నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే బిడ్డ, చెప్పాను కదా, మరో నలభై ఎనిమిది గంటల్లో నీ జీవితంలో జరగబోయేది ఇదే. ఒక బంధం దూరం కాబోతుంది. ఆ బంధం ఎందుకు దూరం కాబోతుంది, దానికి కారణం ఏంటో తెలుసా? విన్నావంటే గుండె జల్లుమంటుంది. నీ కాళ్ళ కింద భూమి రెండుగా చీలిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకు అంటే ఆ కారణం ఎవరో తెలుసా? దూరం కాబోతున్న ఆ బంధం ఏంటో తెలుసా బిడ్డ? నువ్వు చాలా మంచి మనసున్న దానివి. ఎంతలా అంటే ఎవరైనా కష్టంలో ఉన్న, ఆపదలో ఉన్న ఒక క్షణం కూడా ఆగలేవు. అందరికీ మంచి చేస్తుంటావు. కానీ నీలో ఉన్నాయి చూడు కొన్ని లక్షణాలు, ఆ లక్షణాల కారణంగా ఎంతమంది బాధపడుతున్నారో తెలుసా? ఎంతమంది నలిగిపోతున్నారో తెలుసా? అది నీకు తెలియటం లేదు, నీకు తెలియకుండానే జరిగిపోతుంది. అందుకే నీ బాబా నిన్ను హెచ్చరించి నిన్ను సరిదిద్ది మంచి దారిలో నడిపించాలని, నీలో ఉన్న చెడు లక్షణాలన్నీ కూడా తొలగించాలని ఈరోజు బాబాగారు పని కట్టుకొని వచ్చేసాడు తల్లి. ఎలా ఉంటావంటే సంఘంలో నీకంటూ గౌరవాన్ని ఇవ్వాలి అనుకుంటావు. అందరూ కూడా నన్ను గౌరవించే స్థాయికి నేను ఎదగాలి అని అనుకుంటావు. నేను ఎవరైనా నీకు డబ్బు కావాలా, గౌరవం కావాలా అని అంటే వెంటనే నాకు గౌరవం కావాలి అని టక్కున సమాధానం చెప్పేస్తావు. అంటే పది మందిలో గుర్తింపు కోరుకుంటావు. పది మంది నన్ను గుర్తించాలి, గౌరవించాలి, నన్ను ఆదర్శంగా తీసుకోవాలి అని అనుకుంటావు. ఈ విధానంగా ఎదుటి వ్యక్తికి నేను ఏ విధంగా గౌరవిస్తానో అదే విధానంగా ఎదుటి వ్యక్తి కూడా నాకు గౌరవం ఇవ్వాలి అని అనుకుంటావు. అంటే ఆత్మాభిమానం, ఆత్మగౌరవం చాలా ఎక్కువ అన్నమాట. గొప్పగా ఉండాలి అనుకుంటావు. ఇక నువ్వు చేసే పనుల్లో గొప్పగా ఉండాలి అని విధానంగా చేస్తూ ఉంటావు.
ఆలస్యమైనా సరే నువ్వు అనుకున్న స్థాయికి చేరేదాకా అస్సలు వదిలిపెట్టవు. ఇక నీకు విజయం సాధించటం ఒక లక్ష్యం అయితే అపజయం అన్నది నీకు ఎదురైతే మాత్రం నువ్వు మృత్యువుతో సమానంగా భావిస్తావు. ఎందుకంటే అపజయాన్ని ఎదుర్కోవడం, ఓటమిని తట్టుకోవడం నీ వల్ల కాదు, నీకు చేత కాదు. నీకు జీవితంలో నచ్చనిది అంటే ఓటమిని, అపజయాన్ని ఎదుర్కోవడమే. ఎప్పుడు కూడా సాధించాలి, నంబర్ వన్ ప్లేస్లో ఉండాలి అన్న పట్టుదల నీకు చాలా ఎక్కువగా ఉంటుంది బిడ్డ. కాకపోతే ఏదో ఒక విధానంగా విజయం సాధించే ప్రయత్నం చేస్తూనే ఉంటావు. పట్టు వదలని దానిలా ప్రయత్నిస్తూనే ఉంటావు. అలాగే ఆచితూచి నిర్మోహమాటంగా ఎదుటి వ్యక్తికి చెప్పేస్తావు. ఇది బాగుందంటే బాగుంది, లేకపోతే లేదు, నచ్చకపోతే నచ్చలేదు అని మొహం మీదనే చెప్పేస్తుంటావు. దీనివల్ల ఎదుటి వ్యక్తి నచ్చుకుంటారు, బాధపడతారు కూడా. అంటే స సహనత్వం అధికంగా ఉంటుంది. అయినా నువ్వు నిన్ను నువ్వు శ్రేష్టమైన వ్యక్తిగా నువ్వు భావిస్తావు. దానివల్లనే ఇలా ఒక్కొక్కసారి నిర్మోహమాటంగా మాట్లాడేస్తుంటావు. నన్ను మించిన వారు ఎవరూ లేరు అన్నట్టుగా ఉంటుంది నీ భావన. అంటే నీకు తెలియని తేటలు సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా నువ్వు ఎక్కువగా నిన్ను నువ్వు ఊహించుకుంటావు. ఇదంతా నా వల్లే జరిగింది, నేనే చేయగలిగాను అన్న భావన ఉంటుంది. దీనికి చాలా సందర్భాల్లో నీకు ఇబ్బందే కలుగుతుంది. ఎందుకంటే నీలో ఉన్న ఈ భావనలు, ఈ పొగరు ఎదుటి వ్యక్తికి నచ్చదు కదా బిడ్డ. ఉన్నత పదవి కోసం ఎప్పుడు కూడా సంఘర్షణ పడుతూనే ఉంటావు. అంటే నేను ఏదో ఒకటి చేసి నేను అనుకున్న స్థానానికి వెళ్ళాలి, పై స్థాయికి వెళ్ళాలి అన్న తపన ఉంటుంది చూడు, అది రాత్రి పగలు కూడా ఉంటుంది. నిద్రలో కూడా నిన్ను వదిలిపెట్టదు. అంత పట్టుదలతో ఉంటావు బిడ్డ. ప్రపంచం గురించి, బంధువుల గురించి, కుటుంబం గురించి నువ్వు ఆలోచిస్తూనే ఉంటావు. అందరూ బాగుండాలి అని కూడా కోరుకుంటావు. ఈ లక్షణం కూడా ఉంటుంది. అందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలి అన్న ధోరణి కూడా నీలో ఎప్పుడూ కూడా కనిపిస్తూనే ఉంది. అయితే నీకు అన్నీ కూడా ఎక్కువే. విజ్ఞానం కానీ, పరిజ్ఞానం కానీ, తెలివితేటలు కానీ అన్నీ కూడా ఎక్కువే బిడ్డ. కానీ కొన్ని సందర్భాల్లో నీకు వాటి వల్ల ఇబ్బందులు కూడా కలగవచ్చు. నీ మెదడులో ఎప్పుడు కూడా కొత్త కొత్త ఆలోచనలు, ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు కలుగుతూనే ఉంటాయి. కానీ ఎవరైనా పొగిడారు అని అనుకో, ఇక ఏమైనా చేసేస్తావు. ఆ వ్యక్తి నిజంగానే నిన్ను పొగుడుతున్నాడా లేదా, ఏమైనా వేరే ఆలోచన చేస్తున్నాడా అని కూడా ఆలోచించకుండా చేసేస్తావు. దీనివల్ల కొంతమంది నీ బలహీనత తెలిసి నిన్ను వాడుకోవడం మొదలు పెడతారు బిడ్డ. దానివల్ల నువ్వు ఎంత నష్టపోతావో తెలుసా?
నీ అంతట నువ్వే వారికి అవకాశం ఇస్తున్నావు. పొగడ్తలకు ఎప్పుడు కూడా పొంగిపోకు. నిన్ను అనవసరంగా పొగుడుతున్నారు అంటే వాళ్ళు ఏదో ఒకటి నుంచి ఆలోచిస్తున్నారని నువ్వు అర్థం చేసుకోవాలి. అంతేకాని నన్ను పొగిడేస్తున్నారు అంటే నిజంగా అంత గొప్ప వ్యక్తినా అని నువ్వు మురిసిపోయి వాళ్ళకు నిన్ను మోసం చేసే అవకాశం నీ అంతటా నువ్వే ఇస్తున్నావు. వాళ్ళు బంధుమిత్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ వీరిని నియంత్రించడానికి లేదా కట్టడి చేయడానికి ప్రయత్నిస్తే మాత్రం నువ్వు ఏ మాత్రం కూడా ఇష్టపడవు. నీ తల్లిదండ్రులైనా సరే లెక్క చేయవు. నీకు ఎప్పుడు కూడా నీకు నచ్చిన పని నువ్వు చేయాలి, నువ్వు నచ్చినట్టుగానే నువ్వు ఉండాలి. ఎవరైనా నీకు సలహాలు ఇచ్చినా సూచనలు ఇచ్చినా అలా చెయ్యి ఇలా చెయ్యి అన్న అసలు నీకు సరిపడదంటే సరిపడదు. అలాంటి వాళ్ళను దూరం పెట్టడానికైనా వెనకాడవు కానీ వారి సలహా మాత్రం తీసుకోవు. వారు ఎంత మంచి సలహా ఇచ్చినప్పటికీ కూడా అది తీసుకునే స్థాయిలో అంటే ఆ మనస్తత్వంతో నువ్వు ఉండవు. ఎంతసేపటికి నేను చెప్పే సలహాలు ఎదుటి వాళ్ళు పాటించాలి, నా మాటలు వినాలి, నా అడుగుజాడల్లో నడవాలి, ఇలా ఉంటుంది. కానీ నీ ఆలోచన ఎదుటి వారి సలహా తీసుకోవడానికి ఏ మాత్రం కూడా ఒప్పుకోవు. ఇక ఎప్పుడు కూడా నీకు నచ్చిన పని చేస్తావు, స్వతంత్రంగా ఉండాలని చూస్తావు. అందరూ కూడా నిన్ను గుర్తించాలి, నీకంటూ ఒక ప్రత్యేకత ఉంది అని అనుకుంటూ ఉంటావు, గౌరవించాలి అనుకుంటావు, దాన్ని కూడా చేస్తూ ఉంటావు కూడా. కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులు నిన్ను కట్టడి చేయాలి అనుకుంటే ఒక్క నిమిషం కూడా అలా నిలబడకుండా వెళ్ళిపోతావు. అదే విధంగా గొడవ పెట్టుకోవడానికి కూడా నువ్వు ఏ మాత్రం కూడా భయపడవు, వెనకడుగు వేయవు. ఏది ఏమైనప్పటికీ నీకు ఉన్న ఆ తెలివితేటలు, పరిజ్ఞానం నిన్ను చాలా ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయి బిడ్డ. ఎందుకంటే పట్టుబట్టావు కదా మొండిదానిలాగా. అలాగే నీ వ్యక్తులు తరచూ కూడా అలాగే కూడా నువ్వు ఒక విషయాన్ని తీసుకుంటే అన్ని వైపుల నుంచి చూస్తావు. అంత ఆలోచన శక్తి నీకైతే ఉంటుంది. ఇక నీకు ఒక ప్రత్యేకమైన లక్షణం అయితే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటావు బిడ్డ. ఆకర్షణీయమైన రూపం ఉంటుంది, మంచి తెలివితేటలు ఉంటాయి, నమ్మకంగా ఉంటావు. అంటే సాహసాలను చేయడానికి ఏమాత్రం వెనకాడవు. నీలో ఉన్న పెద్ద ప్రతికూలత ఏమిటో తెలుసా? కొన్నిసార్లు అతి ఆత్మవిశ్వాసం, అహంకారంతో ఉంటావు. నేను చెప్పిందే సరైనది, ఇతరులు చెప్పేదాన్ని వినకపోవడం, వారి మనుషులని వారి ఆలోచనలని పరిగణలోకి తీసుకోకపోవడం, ఇలాంటివి చేస్తూ ఉంటావు. ఇలా చేయటం వలన ఏమవుతుంది? సహజంగా నీలో నీతో ఉన్నవారికి నీ మీద కోపం అనేది వస్తుంది. నీలో ఒక అహంకారం కనిపిస్తుంది. వాళ్ళు దూరం అవ్వడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక చాలాసార్లు భావోద్వేగంతో పాటు ఆప్యాయంగా కూడా ఉంటావు. నిన్ను అంచనా వేయడం, అర్థం చేసుకోవడం అంటే నీ చుట్టూ ఉన్నవారికి, నీ తోటి వారికి ఒక అగ్ని పరీక్ష అని చెప్పాలి. ఎందుకంటే ఏ సమయంలో ఎలా ఉండాలో, ఎలా ఉక్కిరి బిక్కిరి చేస్తావో నీ చుట్టూ ఉన్న వాళ్ళకి అర్థం కాక వాళ్ళు తల బద్దలు కొట్టుకుంటూ ఉంటారు. కాకపోతే ఒక్కొక్కసారి నువ్వు చూపించే ఆప్యాయత కానీ, వారి పట్ల నువ్వు చూపించే బాధ్యత కానీ, నువ్వు నమ్మకంగా నడుచుకునే విధానంగా కానీ వారు నీ దగ్గర ఉండేటువంటి కట్టుబడేస్తుంటావు. కానీ ఒక్కొక్కసారి నీ అతి ప్రవర్తన చూసి దూరం వెళ్ళిపోదామా అని కూడా అనుకుంటావు. ఇక స్నేహితులు, బంధువులకు నమ్మకంగా అంకిత భావంతో ఉంటావు. బంధాన్ని మరింత బలంగా బలపరుచుకుంటావు. మరింత పెంచుకోవడానికి ఎప్పుడు కూడా తాపత్రయపడుతూనే ఉంటావు. ఇక నీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారిని ఎంతగా ప్రేమగా చూసుకుంటావు. సులభంగా స్నేహితులను సంపాదించుకునే సహజ సామర్థ్యం నీకు ఉంటుంది. అందరినీ కలుపుకుంటావు, అందరితో కలిసిపోతావు. ఇక అందరితో సులభంగా స్నేహంగా కూడా ఉంటావు. కాకపోతే నీవు ఇక్కడ ఉన్నాయి, అవేంటో కూడా చెప్తాను. ఇక నీకు అన్నది ఒక ప్రత్యేకత అన్నది నీకు ఏర్పడి ఉంటుంది. ఇక నువ్వు జీవితంలో ఏదైనా సాధించాలి అని అనుకొని ఒక గురి పెట్టుకున్నావు అంటే ఆ గురిని చేరేదాకా కూడా రాత్రింబగలు నిద్రాహారాలు కూడా మానేసి అహర్నిశలు కూడా దానికోసమే శ్రమిస్తూ ఉంటావు. నీ గురిని నువ్వు చేరడానికి ఎంత కష్టమైనా కూడా పడతావు. అలాగే ఎదుటివారు నీ గురించి ఏమనుకుంటున్నారన్న విషయం ముందు నీకు అవగాహన ఉంటుంది. నిన్ను చూడగానే ఎదుటివారు ఏమనుకుంటున్నారు, నా గురించి వీళ్ళు ఎలా అనుకుంటున్నారు అని నువ్వు పసిగట్టగలవు. ఎందుకంటే వాళ్ళని దూరం పెట్టాలా లేదా వారిని దగ్గర స్నేహితులుగా ఉంచుకోవాలా అనే విషయం నీకు చాలా బాగా తెలుసు. ప్రతి ఒక్క మనిషిని అంచనా వేయగలవు. అందుకే ఎదుటివారు నీ గురించి తప్పుగా అనుకుంటూ ఉంటారు. తెలిసినా కూడా ఎదుటివారిని నువ్వు అస్సలు నిందించవు, వారిని బాధ పెట్టాలని చూడవు. అలాగే వీలైనంత వరకు కూడా సహాయం చేస్తావు. అలాగే నీకు దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కదా బిడ్డ. దైవాన్ని తలవని పచ్చి మంచినీళ్ళు కూడా తాగవు. కానీ నువ్వు ఎదుటి వారికి ఎప్పుడు కూడా సహాయం చేయడానికి ముందంజలోనే ఉంటావు. కానీ గుర్తుపెట్టు ఇప్పుడు మాత్రం కోరుకో అంటే సహాయం ఎప్పుడు చేసినా కూడా ఎదుటి వాళ్ళు గుర్తించాలి అనుకోవు. నువ్వు చేసే పనిని నువ్వు మౌనంగా చేసుకుంటూ వెళ్ళిపోతావు. అంటే అంటుంటారు కదా, ఈ చేతితో చేసిన దానం ఆ చేతికి తెలియకూడదు అని. అలా దానం చేస్తావే కానీ వారు గుర్తించాలి, నేను చేసిన దానాన్ని సహాయాన్ని వేరే వాళ్ళు చెప్పుకోవాలి, గొప్పగా మాట్లాడుకోవాలని అనుకోవు. ముఖ్యంగా నీకు ఆర్థికపరమైన ఇబ్బందులు అన్నవి కొన్ని ఎదురవుబోతున్నాయి బిడ్డ. ఖర్చులు కొద్దిగా తగ్గించుకుంటే చాలా మంచిది. లేదంటే విపరీతంగా ఖర్చులు పెట్టడం అంత మంచిది కాదు. నీ రాబోయే భవిష్యత్తుకు అది ఎంతో ప్రమాదకరమైనది, నువ్వు గుర్తుంచుకో. అలాగే నీకు కోపం కూడా చాలా ఎక్కువ ఉంటుంది బిడ్డ. ఆ కోపం వల్ల నువ్వు ఎంత నష్టపోతున్నావో నీకైతే అర్థం కావటం లేదు. కొంతమంది ఆ కోపం వల్ల దూరం అయ్యే సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి నువ్వు మాట్లాడేటువంటి ఆ మాటలు కాస్త జాగ్రత్తగా మాట్లాడు. నోటిని అదుపులో పెట్టుకో. ఆచితూచి వ్యవహరించాల్సిన సమయం కూడా ఉంటుంది. లేదంటే మాత్రం నీ బంధాలన్నీ కూడా నీకు దూరం కాబోతున్నాయి. బంధాలు బలహీనపడతాయి బిడ్డ. నువ్వు ఏది మాట్లాడినా కూడా ఎదుటి వారికి అది చెడుగానే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత కాలం నీ సమయం కొంచెం బాగాలేదు. కాబట్టి నువ్వు ఆచితూచి నడుచుకోవాలి. నీ బంధంతో, నీ రిలేషన్తో, అది ఏ బంధమైనా కావచ్చు, స్నేహ బంధమా లేదంటే నీ బంధువుల లేదా నీ కుటుంబ సభ్యుల, నీ తాళి బంధమా లేదా నీ భార్య భర్త బిడ్డల, ఇలా ఎవరైనా అవనివ్వండి, వారితో జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడు. అందులో నా వాళ్ళే కదా అని చెప్పినట్టు వింటున్నారు కదా అని నువ్వు ఇష్టం వచ్చినట్టుగా నీకు కోపం వచ్చినట్టు మాట్లాడితే దూరం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే నీ గడియలు ఇప్పుడు అంతా బాగాలేవు. కొన్ని రోజులు ఒక నలభై ఎనిమిది గంటల వరకు నీ సమయం అయితే బాగాలేదు. దానివల్ల నువ్వు ప్రతి ఒక్కటి కూడా ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం అయితే ఉంది. లేదంటే నీకు ఇష్టమైన వాళ్ళని, నీ సొంతమైన వాళ్ళని నువ్వు దూరం చేసుకోవాల్సి రావచ్చు. ఆ పరిస్థితి తెచ్చుకొని నువ్వు మళ్ళీ విలవిలలాడిపోకు బిడ్డ. నువ్వు అలా విలవిలలాడిపోతుంటే నీ తండ్రి చూడలేడు. ఎవరితో ఏం మాట్లాడినా కూడా సహనంగా మాట్లాడు. ఎందుకంటే ఎదుటి వారితో ఏం మాట్లాడుతున్నావు అన్నది ఆచితూచి మాట్లాడాలి. నీ గొంతుని అన్నది నీ కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకంటే పెద్దగా గంభీరంగా మాట్లాడుతూ పుల్ల విరుపుగా మాట్లాడినా కూడా నీ బంధాలన్నీ కూడా దూరం అయిపోతాయి. కాబట్టి నువ్వేం మాట్లాడుతున్నా జాగ్రత్తగా మాట్లాడాలి. ముఖ్యంగా నీ కోపాన్ని నువ్వు అదుపులో ఉంచుకోవాలి. లేదంటే నువ్వు చాలా చాలా నష్టపోతావు బిడ్డ. కాబట్టి ఈ సమయంలో నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే నువ్వు మొహమాట పడకుండా ఉండడం కూడా మంచిదే. మంచిలో మనసులో ఉన్నది ఉన్నట్టుగా మెత్తగా మెల్లగా చెప్పాలి. కోపంతోనూ అరిచి చెప్పకూడదు. ఇలా ఉంటే కానీ నీ బంధాలు నీ దగ్గరికి ఎక్కువ కాలం ఉండవు.
ఏ బంధంలోనైనా అరుపులు కేకలు ఉంటే వాళ్ళు విసిగిపోతారు, నీతో ఉండడానికి కూడా ఇష్టపడరు. ఒక మామూలు విషయాన్ని, చిన్న విషయాన్ని కూడా నువ్వు అరిచి చెప్పడం వలన వారికి నువ్వు శత్రువుగా మారుతావే తప్ప, నీ మీద ఒక చెడు అభిప్రాయం వస్తుందే తప్ప ఇక వేరొకటైతే ఉండదు. నువ్వు నీ బంధాలని నిలుపుకోవాలన్నప్పుడు నీకు ఓపిక, సహనం అనేది చాలా చాలా ముఖ్యం బిడ్డ. బంధాలు లేకపోతే ఆ జీవితం ఎందుకు, ఏం చేసుకోను బిడ్డ. అప్పుడు నువ్వు నీ కోపాన్ని తగ్గించుకున్న, నీ ఆవేశాన్ని నీ అదుపులో ఉంచుకున్న, నిన్ను నువ్వు పూర్తిగా మార్చుకున్న ఏమీ ఉపయోగం ఉండదు. ఏదైనా చేతిలో ఉన్నప్పుడు చేస్తేనే దానికి అందం, అర్థం, పరమార్థం. ఏది చేయి జారినా మళ్ళీ తిరిగి రాదు. ఒకవేళ వచ్చినా మునుపటిలా ఉండదు. ఎప్పుడో ఒక ముక్కలు పడో లేదా చిన్న భిన్నం అయిపోయో నీ చేతికి వస్తుంది. మళ్ళీ నీ చేతికి వస్తే మునుపటి అందం ఆ బంధంలో కానీ ఉండదు. జాగ్రత్త, ఇది చేయి జారినకని జాగ్రత్త పడు. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. చెప్పాలనుకున్నప్పుడు మెల్లగా సున్నితంగా చెప్పడానికి ప్రయత్నించు, ప్రేమగా చెప్పడానికి ప్రయత్నించు. అప్పుడు నీ మీద వారికి ఉన్న ప్రేమ, గౌరవం మరింత ఎక్కువైపోతాయి. నిన్ను మరింత ప్రేమిస్తారు. నిన్ను వదులుకోలేనంత స్థితికి వారు వచ్చేస్తారు. అంతేకాని నాకు ప్రత్యేకత కావాలి, నాకు ప్రత్యేక గుర్తింపు కావాలి, నేనంటూ ఒక ప్రత్యేకమైన వ్యక్తిని, నన్ను మించిన వారు ఎవరు లేరు, ఇలాంటి అహంకారాన్ని కొద్దిగా తీసేయాలి బిడ్డ మనసులో నుంచి. నేను అన్నది ఎక్కడ ఉంటుందో అక్కడ నీ చుట్టూ ఎవరు ఉండరు. ఎటు చూసినా కూడా నువ్వే ఉంటావు. నేను అన్న మాట ఎక్కడ ఉంటుందో అక్కడ చుట్టూ ఎవరు ఉండరు, నువ్వు మాత్రమే ఉంటావు. నేను కాదు, మనం అంటేనే నీ చుట్టూ అందరూ కూడా ఉంటారు. అయిన వాళ్ళు, తోటి వాళ్ళు, నీ కుటుంబ సభ్యులు, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ ఇరుగు పొరుగు ప్రతి ఒక్కరు కూడా నీ చుట్టూనే ఉంటారు. నీకేదైనా ఆపద రాగానే పరుగు పరుగున వచ్చేస్తారు. అలా కాకుండా నేను నేను అన్నావు అంటే మాత్రం నువ్వు నువ్వు ఒక్కడివే ఏకాకిగా ఒంటరిగా మిగిలిపోతావు. ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, నీ కన్నీళ్లను పంచుకోవాలన్నా, నీ బాధను చెప్పుకోవాలన్నా ఒక వ్యక్తి కూడా నీకు అందుబాటులో ఉండరు, కరువైపోతారు. ఎప్పుడు కూడా నేను అన్నది వదిలేయాలి బిడ్డ. అది ఎంత ప్రమాదకరమైందో తెలుసా? మనిషిని ఎంత అతలాకుతలం చేస్తుందో తెలుసా? ఎంత సర్వనాశనం చేస్తుందో తెలుసా? ఎంత అహంకారాన్ని తలకి ఎక్కిస్తుందో తెలుసా? ఎంత విర్రవీగేలాగా చేస్తుందో తెలుసా? జాగ్రత్త. నేను అన్న మాట పక్కకు తీసే. నేనంటే ఒక ప్రత్యేకమైన వ్యక్తిని, నాకు ఒక ప్రత్యేక స్థానం కావాలి, గౌరవం కావాలి, గుర్తింపు కావాలి అన్నది వద్దు.
నీ పని నువ్వు చేస్తూ వెళ్ళు, నీకు నచ్చింది చేస్తూ వెళ్ళు, నీకు ఇష్టమైనది నువ్వు చేస్తూ వెళ్ళు. గుర్తింపు దానంతటా అదే నిన్ను వెతుక్కుంటూ రావాలి, నువ్వు వెళ్ళకూడదు. నువ్వు వెతుక్కుంటూ వెళ్ళావు అంటే నువ్వు చులకనైపోతావు, అందరికీ దూరం అయిపోతావు. అలా కాదు, దెబ్బ కొడితే ఎలా ఉండాలంటే ఏదైనా సుడి తిరిగి నీ కాళ్ళ దగ్గర పడేటట్టు ఉండాలి బిడ్డ. నువ్వు వెతుక్కుంటూ వెళ్తే నిన్ను నువ్వు తక్కువ చేసుకున్నట్టు అవుతావు. నీకు కావాల్సింది గుర్తింపు, గౌరవం. ఎలా ఉండాలి? ఆ గుర్తింపు గౌరవానికి తగ్గట్టుగా నీ ప్రవర్తన ఉండాలి, నువ్వు నడుచుకోవాలి. నీ ఆలోచనలు అంత ఉన్నతంగా ఉండాలి, నీ మాట తీరు అంత గొప్పగా ఉండాలి. అప్పుడు ప్రతి ఒక్కటి కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. గుర్తింపు, గౌరవం, బంధాలు, బంధుత్వాలు, ప్రేమలు, అనురాగాలు ప్రతి ఒక్కటి కూడా నిన్ను చుట్టూ ముట్టేస్తాయి. అప్పుడు ఉక్కిరి బిక్కిరి చేసేస్తాయి. ఆ గుర్తింపు, ఆ గౌరవం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో. అలా కాకుండా నీ అంతట నువ్వే వెంపర్లాడి గౌరవం నాకు కావాలి, గుర్తింపు కావాలి అని కోరుకుంటే వారెంత చులకనైపోతాడు తప్ప ఇక్కడ నీకు ఒరిగేది ఏమీ ఉండదు. చిన్న తేడా, నువ్వు వెళ్ళడం కాదు, అన్నిటిని నీ దగ్గరికి రప్పించుకో. రప్పించుకోవాలంటే ఎలా ఉండాలి? ఎంతో ఓపికతో ఉండాలి, ఎంతో సహనంతో ఉండాలి, ఎంతో ప్రేమతో ఉండాలి, ఎంతో బాధ్యతగా ఉండాలి, ఎంత కష్టపడాలి, అన్నిటినీ ఇష్టపడాలి. అప్పుడే ప్రతి ఒక్కటి కూడా ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కటి కూడా నీ సొంతం అవుతుంది, నీ కాళ్ళ దగ్గరికి వచ్చి చేరాల్సి ఉంది. అడగకపోతే, అలా చేయకపోతే, రాకపోతే నన్ను అడుగు బిడ్డ, నీ సాయిని అడుగు, నిలది. తండ్రి, నేను నా దారిలో ఆ రోజు నేను వెళ్తున్నాను కదా, నా గుర్తింపు నా గౌరవం నేను సంపాదించుకుందామని వెళ్తుంటే నువ్వు ఆపావు కదా, ఈరోజు నాకేం దొరికిందయ్యా అని ఆ రోజు నిలది. నువ్వు కావాలంటే ఆ రోజు ఈ సాయి నీకు సమాధానం చెప్తాడు. జాగ్రత్త. బంధాలు బంధుత్వాలు అంటే ఒక్కసారి చేజారాయి అంటే తిరిగి రా, వచ్చినా కూడా మున్పెన్నడు అందం వాటిలో ఉండదు. కాబట్టి మరో నలభై ఎనిమిది గంటల వరకు కాస్త ఓపిక సహనంతో ఉండు. నీ సమయం అంతా బాగాలేదు బిడ్డ. ఇప్పుడు నీ దగ్గర ఉన్న బంధాలని చేజార్చుకోకు. ఇక మరి అంత పెద్ద ప్రమాదము అయితే నీ సాయికి నీకు తప్పకుండా ఉంటాడు. నీకు శరణాగతి కోరు. మరీ నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు. ఉండటంలో కాసింత మంచిగా ఉండడానికి ప్రయత్నించు. ఈ నలభై ఎనిమిది గంటలే కాదు బిడ్డ, నువ్వు బ్రతికినంత కాలం నీ జీవితాంతం నువ్వు ఎలా నడుచుకున్నావు అంటే ఈ ప్రపంచంలో ప్రతిదీ కూడా ప్రేమతో తనంతట తాను వచ్చి నీ ఒళ్ళో వాలిపోతుంది. డబ్బైనా, సంపదైనా, పేరైనా, ప్రతిష్ట అయినా, ఒక పదవి అయినా, ఒక ఆస్తి అయినా, ఒక బంధమైనా, బంధుత్వమైన ఏదైనా ప్రేమతో వస్తే నీ దగ్గర శాశ్వతంగా ఉండిపోతుంది. నువ్వు బలవంతంగా తెచ్చిపెట్టుకుంటే అది ఎక్కువ రోజులు ఉండదు బిడ్డ.
జాగ్రత్త. నువ్వెప్పుడు బాగుండాలి, మంచి దారిలో నడవాలి, మంచిగా ఉండాలి అనేది ఈ సాయి కోరిక అంటూ బాబాగారు అయితే ఈరోజు ఎంతో అద్భుతమైన సందేశాన్ని మన దగ్గరికి తీసుకొచ్చారు కదండి. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట అయితే మన జీవితంలోకి వా వర్తిస్తుంది. నలభై ఎనిమిది గంటల వరకు నువ్వు వెయిట్ చేసి ఉండు. అట్లా వెయిట్ చేసినట్లయితే నీకు కావాల్సినవి అన్నీ నీకు దక్కుతాయి. నువ్వు చే నీ పని చేసే నువ్వు మౌనంగా చేసుకుంటూ వెళ్ళిపో. నీకు ఆ దేవు ఆ భగవంతుడే నీకు తోడుగా ఉండి నేను అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పేసి బాబాగారే చెప్తూ ఉన్నారు కదండి. కాబట్టి కొంచెం ఓపికతో సహనంతో ఉండండి. శ్రద్ధ సబూరి అని చెప్తుంటాడు కదా బాబా. శ్రద్ధ సబూరితో కనుక ఉంటే అంతా మనకు మంచి జరుగుతుంది. ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కొన్ని ఎదురవ్వబోతుంటాయి కదా. ఆ ఖర్చులు కూడా కొంచెం తగ్గించుకుని మనం చేసుకునే పనులలో ఖర్చులు తగ్గించుకుంటే మనకు మంచిది జరుగుతుంది. రాబోయే భవిష్యత్తు కూడా అది ఎంతో ప్రమాదకరమైనది కాకుండా మనకు మంచిగా జరుగుతుంది. కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ కోపాన్ని కూడా మనం తగ్గించుకున్నామంటే బాబా గారు మనకు అంతా కూడా మంచి చేస్తాడు. కొంతమంది ఆ కోపం వల్ల దూరం అయ్యే సందర్భాలు కూడా ఉంటాయి. కాబట్టి మాట్లాడేటువంటి మాటలు కాస్త జాగ్రత్తగా మాట్లాడు. నోటిని అదుపులో పెట్టుకో. ఆచితూచి వ్యవహరించాల్సిన సమయం కూడా ఉంటుంది. లేదంటే మాత్రం నీ బంధాలు కూడా నీకు దూరం కాబోతాయి. బంధాలు బలహీనపడతాయి బిడ్డ. నువ్వు ఏది మాట్లాడినా కూడా ఎదుటి వారికి అది చెడుగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత కాలం నీ సమయం కొంచెం బాగాలేదు. కాబట్టి నువ్వు ఆచితూచి నడుచుకోవాలి. నీ బంధంతో, నీ రిలేషన్తో, అది ఏ బంధమైనా కావచ్చు, స్నేహ బంధమా లేదంటే నీ బంధువుల, లేకపోతే నీ కుటుంబ సభ్యుల, నీ తాళి బంధమా, లేదా నీ భార్య భర్త బిడ్డలు, ఇలా ఎవరైనా అవనివ్వండి, వారితో జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.